హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచాను నేను, ఇంకా పిల్లలు అయితే అప్పటికి లేవలేదు. ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను, బయట ముగ్గు పెట్టేసుకున్నాను, ఇల్లంతా ఊడ్చి తూడ్చేసాను. ఈలోగా పిల్లలు కూడా లేచారనమాట. లేచిన తర్వాత ఇంకా వాళ్ళ కోసం అయితే టిఫిన్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ పులిహోర అయితే చేస్తూ ఉన్నాను. అన్నం ఉందని ఉంది అని కాదండి, నేను నైటే కొద్దిగా ఎక్కువ పోస్తాను రైస్. ఎందుకంటే నాకు నెక్స్ట్ డే పులిహోర చేయాలి అనిపించింది అంటే ముందు రోజు నైట్ ఖచ్చితంగా నేను కొంచెం బియ్యం ఎక్కువ కడిగేసి అన్నం అయితే ఎక్కువ వండేస్తాను అనమాట. కావాలనే ఎక్కువగా పోస్తాను, అది మిగిలిపోవాలని అయితే ఏమీ మిగిలిపోదు. నేను నెక్స్ట్ డే పులిహోర చేయాలి అని డిసైడ్ అయ్యాను అంటే ముందు రోజు నైట్ కొద్దిగా ఎక్కువ పోస్తాను అనమాట. మిగిలింది కదా అని చేయడం అయితే కాదు. అలా నాకు తినాలనిపించి పిల్లలకు పెట్టాలనిపించింది అంటే అలా అన్నం అయితే కొద్దిగా ఎక్కువ పోస్తాను అనమాట నైట్. ఇంకా ఇలా మొత్తానికైతే పులిహోర అయితే చేసి ఇచ్చాను, పిల్లలకు చేసి ఇచ్చాను. ఆ తర్వాత ఇంకా మా నానమ్మ కూడా ఉంది కదా, తనకు కూడా అయితే పులిహోర అయితే చేసి ఇచ్చాను అనమాట. తను కూడా అప్పుడే లేచిందనమాట. మా నానమ్మ లేచి బ్రష్ కూడా వేసుకొని వచ్చి ఇంకా బీపీ ట్యాబ్లెట్ అయితే వేసుకుంది. ట్యాబ్లెట్ వేసుకున్నాక కొద్దిసేపటి తర్వాత టిఫిన్ అయితే తెచ్చిచ్చాను అనమాట. ఇంకా మా పెద్దబాబుకి కూడా ఇచ్చేసాను. మా చిన్నోడైతే కిందికి వెళ్ళి ఆడుకుంటూనే ఉన్నాడు అప్పటికే, ఇంకా తనకి ఇవ్వలేదన్నమాట. మా వారికి కూడా ఇచ్చేసాను. ఆ తర్వాత నేను కూడా తిన్న తర్వాత ఇంకా టీ అయితే పెట్టేసాను అనమాట మా నానమ్మకి నాకు. నేను కొంచెం తాగిన తర్వాత చూపిస్తున్నాను టీ అనేది. ఇంకా మా నానమ్మ కూడా టీ ఇస్తే తను తాగేసింది. అయితే ఇంకా ఈలోగా మా వారైతే చికెన్ తీసుకొచ్చారనమాట. టిఫిన్ చేస్తున్నప్పుడే బిర్యానీ చేద్దాము అనేసి. మ్యాక్సిమం నేను ఇప్పుడు పెడుతున్న వీడియోలన్నీ నాది నాకే డౌట్ వస్తుంది, సండే సండే తీసిన వీడియోలు మాత్రమే పెడుతున్నానా ఏంటి అని. ఇది కూడా సండే వీడియో అనమాట. ఎప్పుడెప్పుడో చేసిన సండే వీడియోస్ అన్నీ మిగిలిపోయి అలా ఇప్పుడు కంటిన్యూగా ఈ చికెన్ వీడియోసే పెట్టడం అవుతుందేమో అనిపిస్తుంది నాకు. నేను షార్ట్స్ వీడియోలో కూడా ఎక్కువగా చికెన్వి అప్లోడ్ చేస్తూ ఉంటే మా వాళ్ళే నాకు ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు, ఎప్పుడు చికెనైనా పిన్ని, ఎప్పుడు చికెనైనా అని వాళ్ళకే డౌట్ వస్తుందన్నమాట. కానీ నేను ఎప్పటివో వీడియోలో అవన్నీ తీసి పెట్టుకునే అన్నీ ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తూ ఉన్నాను. అలా అందులో చికెన్ ఉండిపోతుంది, నాకు అర్థమే కావట్లేదు అనమాట. అయినా ఈ మధ్య కూడా నేను డైలీ కంటిన్యూగా వీడియోస్ అయితే తీయట్లేదు. ఇంట్లో కూడా ఆల్రెడీ తీసినవే రెడీగా ఉంటే అవైతే పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ దగ్గర దగ్గరగా ఒక వన్ వీక్ అవుతూ ఉంది నేను వీడియోస్ మళ్ళీ తీయట్లేదు ఇంట్లో. ఆల్రెడీ తీసినవే ఉంటే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా సండే వీడియోనే. ఇంకా చికెన్ బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా బిర్యానీ అంటే పెద్ద ప్రాసెసే ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే వంట చేసిన తర్వాత ఇంకా స్నానం చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా కోసం అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నాను. మా నాన్నమ్మ కోసం అయితే మిల్ మేకర్ బిర్యానీ అయితే చేశాను అనమాట. ఈ మిల్ మేకర్ దమ్ బిర్యానీ అంటే వెజ్ దమ్ బిర్యానీ అయితే నేను ఆల్రెడీ షార్ట్స్లో అప్లోడ్ చేసేసాను, ఎప్పుడో అప్లోడ్ చేశాను. అప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. అలా నాకు పోస్ట్ చేయడము, ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడం కుదరక కొన్ని లేట్ అవుతున్నాయి వీడియోస్ అంతే. ఈ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను నేను ఆల్రెడీ వెజ్ దమ్ బిర్యానీ అని. అవి ఆ షార్ట్లో చూడండి ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడైతే ఫుల్ ప్రాసెస్ అయితే ఏం పెట్టట్లేదు. చికెన్ బిర్యానీది కూడా ఇక్కడ ప్రాసెస్ అయితే పెట్టట్లేదు. ఆల్రెడీ నా ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ అని చెప్పి ఒక వీడియో, ఇంకొకటి త్రీ కేజీస్ చికెన్ దమ్ బిర్యానీ అని చెప్పి ఇంకొక వీడియో, టూ వీడియోస్ అయితే ఆల్రెడీ పోస్ట్ చేశాను. నేను స్టార్టింగ్లో యూట్యూబ్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో పెట్టాను అనమాట. ఆ ప్రాసెస్ చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. కొంతమంది బిర్యానీ అది ఇది చేస్తూ ఉంటారు కానీ ఒక్కరు కూడా కరెక్ట్ చేయరేమో అనిపిస్తుంది. అంటే నాది నాకే కరెక్ట్ అనిపిస్తుందిలేండి, ఎవరిది వాళ్ళకే కరెక్ట్ అనిపిస్తుంది. కానీ నేను చేసింది అయితే నాకు రెస్టారెంట్ స్టైల్లో అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా మొత్తానికైతే చికెన్ దమ్ బిర్యానీ అయితే దమ్ బిర్యానీ కోసం అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ చికెన్కి పట్టించేసాను. వెజ్ దమ్ బిర్యానీకి కూడా అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే పట్టించేసాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ రైస్ అయితే కడుగుతూ ఉన్నాను. ఇంకా బియ్యం కడిగి నానబెట్టేసాను అనమాట. నేను ఎక్కువసేపు నానబెట్టను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వరకే నానబెడతాను. కొందరు కొందరు ఒక వన్ అవర్ అయినా నానబెట్టాలి అంటారు, కానీ నాకు ఎందుకో అలా చేస్తే సెట్ అవ్వదు. నేను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మాత్రమే నానబెడతాను. ఒక్కోసారి అయితే వెంట వెంటనే చేసేస్తాను. రైస్ కడిగేసానా ఇంకా బిర్యానీ స్టార్ట్ చేసానా అన్నట్టుగా ఉంటుంది. నేను అసలు ఒక్కోసారి నానబెట్టను కూడా నానబెట్టను అనమాట బియ్య బియ్యాన్ని అయితే. ఇంకా ఇంకొక సైడ్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసి పెట్టేసుకున్నాను రెడీగా. ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసి చికెన్లో అయితే కలపాలి, ఇంకా కలపలేదనమాట. తర్వాత ఇక్కడ రైస్ కోసం అయితే వాటర్ పెట్టేసి అందులో అన్ని బిర్యానీ మసాలాలు, ధనియాల పొడి, ఇంకా నేను బిర్యానీ మసాలా కోసము ఒక టూ ఇంగ్రీడియంట్స్ కలిపి మసాలా చేసుకుంటాను, త్రీ ఇంగ్రీడియంట్స్ కలిపి మసాలా చేస్తాను. అది వేస్తే చాలా బాగా వస్తుంది అనమాట. ఆ త్రీ ఇంగ్రీడియంట్స్ది మీకు కావాలి అంటే చెప్పండి, నేను కామెంట్స్లో అయితే కామెంట్ చేస్తాను. ఇంకా అలా మొత్తానికైతే రైస్ అయితే వాటర్లో వేసేసి పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించాను కదా, ఆ ఆయిలే ఇందులో చికెన్లో అయితే పోయాలి, మంచి టేస్ట్ వస్తుందండి.
ఎవరికైనా మళ్ళీ చికెన్ దమ్ బిర్యానీ ప్రాసెస్ కావాలి అంటే మాత్రం ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగా వస్తుందండి చికెన్ బిర్యానీ అయితే. నాకే కాదు మా వాళ్ళు కూడా బాగుంటుంది అంటారు ఎప్పుడైనా. అందుకని చెప్పి ఎవరైనా అడిగితే నేను మళ్ళీ చేసి పెడతాను వీడియో అయితే. ఇంకా అలా చికెన్లో ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్ కూడా అంతా వేసేసిన తర్వాత రైస్ ఉడికింది కదా, దాన్ని దీనిపైన చికెన్ మీద వేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ అయితే అవుతూ ఉంది, ఒక సైడ్ చికెన్ దమ్ బిర్యానీ అవుతూ ఉంది, ఇంకొక సైడ్ అయితే వెజ్ దమ్ బిర్యానీ అవుతూ ఉంది. నేను రైస్ అయితే రెండింటికి కలిపి ఒకేసారి కుక్ చేశాను అనమాట. అందు ఆ రైస్ అనేది ఒక దాంట్లో వెజ్ దాంట్లో వేసాను, చికెన్ దాంట్లో వేసాను. ఇంకా వెజ్ దమ్ బిర్యానీ అంటే మా నాన్నమ్మకు ఒక్కదానికే కాబట్టి కొద్దిగా చేశాను అనమాట. ఇంకా బిర్యానీ అవ్వడానికి అయితే ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే అలా పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసేసాను. ఆ తర్వాత ఇంకా అప్పటి వరకు అయిన అంట్లు ఉంటాయి కదా, టిఫిన్వి, టీవి, అలాగే ఈ బిర్యానీకి సంబంధించినవి కొన్ని ఉంటే అవన్నీ అయ్యాయి అన్నమాట కిచెన్లో. ఇంకా అవన్నీ అంట్లు అయితే తోమేస్తూ ఉన్నాను. ఈ అంట్లు తోమి అదంతా చేసేసరికి ఇంకా బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. వెజ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయింది. ఇంకా చికెన్ది కూడా చూస్తున్నాను అనమాట, చెక్ చేస్తున్నాను అయ్యిందా లేదా అనేసి. ఇంకా అయ్యింది అనిపించగానే అది కూడా ఆఫ్ చేసేసాను. మొత్తానికైతే చికెన్ దమ్ బిర్యానీ, వెజ్ దమ్ బిర్యానీ రెండు అయితే అయిపోయాయి అన్నమాట. అయిన తర్వాత అప్పుడైతే నేను ఇంకా స్నానం కూడా చేసేసి వచ్చాను. కిచెన్లో అయితే ఎంత వేడిగా ఉంటుందంటే టూ మచ్గా అనిపిస్తుంది. సైడ్ నుంచి గాలి వస్తుంది కానీ నేను ఆ గాలి రావడం వల్ల మంట అనేది ఉండదన్నమాట పొయ్యి కింద. అందుకని చెప్పేసి డోర్ పెట్టేసుకొని చేయవలసి వస్తుంది. ఆ చేసినప్పుడల్లా కిచెన్లో వంట చేసినంతసేపు అట్లా మళ్ళీ స్నానం చేసినట్టుగా అవుతుంది అనమాట. అంత చెమట చెమట అది అయిపోతుంది. ఈ ఎండాకాలమే అలా ఉంటుందా, మళ్ళీ వర్షాకాలం చలికాలం కూడా అలాగే ఉంటుందో తెలియదు కానీ ఈ సమ్మర్లో అయితే అలా ఉండిపోయిందనమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా స్నానం కూడా చేసేసి వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే తీసేసాను. తీసి ఆరేయడానికి అయితే వచ్చాను. ఆల్రెడీ బాల్కనీలో ఇంకా నిన్న వేసిన బట్టలు ఉంటే అవి తీసేసి ఇప్పుడు వేసిన బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. నేను ఇంకా బట్టలు అయితే ఆరేసి వచ్చాను. ఈలోగా పిల్లలైతే క్యారమ్స్ ఆడుతూ ఉన్నారనమాట. మా చిన్నోడు చూడండి స్కేటింగ్ షూస్ వేసుకొని మరీ క్యారమ్స్ ఆడుతున్నాడు. వద్దురా విప్పేసాయి, స్కేటింగ్కి వెళ్ళేటప్పుడు వేసుకుందులే అంటే కూడా వినట్లేడు. అప్పటి వరకు స్కేటింగ్ చేశాడనమాట ఇంట్లోనే. ఇంకా ఫ్రెండ్స్ రాగానే అదే స్కేటింగ్ షూస్తో ఒక సైడ్ క్యారమ్ ఆడుతున్నాడు, ఇంకొక సైడ్ ఫోన్ చూస్తున్నాడు అనమాట. ఇంకా మా నాన్నమ్మ టిఫిన్ చేసింది కదా, ఇంకా కాసేపు అయితే అలా పడుకుంటుంది. నైట్ అయితే అస్సలు పడుకోదండి, ఒక్క నిమిషం కూడా నిద్రపోదు, మొత్తం కూర్చొనే ఉంటుంది అనమాట. ఆ నిద్ర అంతా మార్నింగ్ తీస్తుంది. నేను మార్నింగ్ టైం పడుకోకు, ఓన్లీ నైట్ పడుకోవే అంటే కూడా వినదనమాట.
నైట్ అంతా కూర్చొనే ఉంటుంది, నిద్ర పట్టక అటు ఇటు నొప్పులని అదని ఇదని మొత్తం కూర్చొని ఉంటుంది. మార్నింగ్ టైంలో అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్, అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అలా నిద్రపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అలా పడుకొని అయితే ఉంది. ఇంకా నేను వంట అయిన తర్వాత లేపుదాంలే అనేసి అలా పడుకొని ఇచ్చాను. ఆ తర్వాత ఇంక ఇక్కడ బట్టలు ఆల్రెడీ ముందు తీసాను కదా, అవన్నీ మడత పెట్టేశాను. మడత పెట్టిన తర్వాత ఇంకా మా నాన్నమ్మని కూడా లేపాను అనమాట తినమని చెప్పడానికి. అప్పటికి టైము వన్ అలా అవుతూ ఉంది. ఇంకా చెప్పాను కదా బిర్యానీ ప్రాసెస్ కదా, రెండు బిర్యానీలు చేసేసరికి కొంచెం లేట్గానే అయ్యింది. ప్లస్ వీడియో తీసుకుంటూ చేయాలి కదండి, అందుకే ఏమో తెలియదు కానీ చాలా లేట్గా అవుతాయి అన్నమాట. నేను వీడియో తీయకుండా అలా చేస్తే మాత్రం ఈజీగా అయిపోతుంది, తొందరగానే చేయొచ్చు. కానీ ఫోన్ని అటు పెట్టి ఇటు పెట్టి అటు మార్చి ఇటు మార్చి చేయడం వల్లనే ఏమో వీడియో వంట అనేది లేట్ అయిపోతూ ఉందన్నమాట. ఇంకా వెజ్ దమ్ బిర్యానీ చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను చాలా ఇయర్స్ బ్యాక్ చేశాను అనమాట, ఒక సిక్స్ ఇయర్స్ అనుకుంటా నేను వెజ్ దమ్ బిర్యానీ చేసి ఇంట్లో. సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చేశాను ఆ చికెన్ దమ్ బిర్యానీ, అది సారీ వెజ్ దమ్ బిర్యానీ అనేది. చికెన్ దమ్ బిర్యానీ అంటే కంటిన్యూగా చేస్తూనే ఉంటాను ఇంట్లో, కానీ వెజ్ దమ్ బిర్యానీ అయితే సిక్స్ ఇయర్స్ బ్యాక్ చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను అనమాట. ఇంకా చాలా బాగా వచ్చింది. తర్వాత ఇంకా ఇక్కడ చికెన్ దమ్ బిర్యానీ కూడా పిల్లలకి మా వారికి అయితే పెట్టిస్తూ ఉన్నాను. ఒక రెండు లెగ్ పీసులు తీసుకొచ్చాడు అనమాట ఇద్దరు పిల్లల కోసము. ఇంకా వాళ్ళిద్దరికి లెగ్ పీసులు వేసి బిర్యానీ అయితే పెట్టించాను. మా చిన్నోడికైతే ఓన్లీ ఆ మై మీద వైట్ ఉంటుంది కదా, అది మాత్రం పెడితేనే తింటాడు, కారంగా పెడితే అసలు తినడనమాట. ఇంకా అలా మొత్తానికైతే వాళ్ళకి పెట్టించేసాను. నేనైతే కొంచెం ఫస్ట్ కొద్దిగా ఒక రెండు ముద్దలు వెజ్ దమ్ బిర్యానీ టేస్ట్ చూసాను అనమాట, బాగా వచ్చింది టేస్ట్. ఆ తర్వాత ఇంకా చికెన్ దమ్ బిర్యానీ అయితే తిన్నాను. ఇక్కడ పిల్లలు అయితే తింటూ ఉన్నారు బిర్యానీ. ఇంక ఇక్కడ మా నాన్నమ్మ అయితే తింటూ ఉందన్నమాట వెజ్ దమ్ బిర్యానీ. వద్దు అన్నది, ఎందుకమ్మా రెండు రెండు చేస్తున్నావు పని అదంతా, నాకు తెల్లన్నం వండులే అని చెప్పి అడిగింది. కానీ నేనే ఇంకా మేము తింటున్నాం కదా చికెన్ దమ్ బిర్యానీ, ఇంకా తను తినకపోతే ఎలా అని చెప్పి తన కోసం అయితే బిర్యానీ చేశాను అనమాట. ఇంకా తినింది మంచిగానే. తిన్న తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాము అనేది అయితే మీకు తమ్నెల్లో చూస్తే అర్థమైపోయింది కదా. మా ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది ఈ ప్లేస్ తీసుకొని కూడా. నేను ఇప్పుడు వెళ్తున్నాను అనమాట ఫస్ట్ టైమ్. ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదు అంటే ఆ వెళ్ళాల్సిన టైం రాలేదండి, అందుకే వెళ్ళలేదు అనుకుంటా అంతే. ఇంకా మా వారు కూడా కొన్నప్పుడు, ఆ ప్లేస్ కొన్నప్పుడు వెళ్ళారండి. మళ్ళీ ఈ మధ్యలో అయితే ఒక్కసారి కూడా వెళ్ళలేదు. మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట తను కూడా రావడము. అప్పుడు వెళ్ళిన తర్వాత ఇప్పుడే అనమాట వెళ్తున్నాము. ఇప్పుడు కూడా వెళ్ళకపోదుము, కానీ ఏదో ఫోన్ వచ్చిందనమాట అక్కడి నుంచి, మున్సిపాలిటీ వాళ్ళ ఏదో దేనికో సంబంధించి మాట్లాడాలి రమ్మని అంటే సరే అని మా వారు వెళ్తా అన్నారు. ఇంకా తను వెళ్తా ఉంటే నేను కూడా వస్తాను, నాకు చూపించవా ప్లేస్ అని నేనే అడిగాను అనమాట. ఇంకా సరే అని తీసుకొని వెళ్ళారు. అసలైతే వద్దే వద్దన్నారు నన్ను కూడా, కానీ ఇంకా నేనే వస్తా అని చెప్పి ముందు రోజు అడిగాను నేను, వస్తా నన్ను కూడా తీసుకెళ్ళు అని. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళే టైంకి నేను రానులే నువ్వు ఒక్కడివే వెళ్ళు అన్నాను. మళ్ళీ తను వద్దులే చూస్తా అన్నావుగా ఇంకా రా, మళ్ళీ చూస్తా అన్న తర్వాత ఎందుకు ఆగిపోవడం, రా రా రమ్మని అడిగాడు అనమాట. సరే అని చెప్పి ఇంకా బయలుదేరాము. ఇదే అనమాట మా ప్లేస్ అయితే. ఎక్కడ ఏంటి ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఏం మెన్షన్ చేయట్లేదు, కానీ ఇక్కడ అనమాట మా ప్లేస్. వాళ్ళే అనమాట ఫోన్ చేసి పిలిచారు ఏదో, ఇంకా పేపర్స్ తీసుకొని అయితే వచ్చి వాళ్ళతో అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డి వచ్చాక, అదే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వచ్చాక ఇంకా అదోటి ఇదోటి ఏదేదో చెప్తూనే ఉన్నారు కదా, ప్లేసెస్ గురించి అని, హైడ్రా గురించి అని, అలా ఇలా అని అన్నీ ఏవేవో వస్తున్నాయి కదా. మేము అలా ఏమైనా టెన్షన్నే టెన్షన్ పడే వెళ్ళాము, కానీ ఏం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, ప్రాబ్లమే లేదు అసలు. వాళ్ళు చెప్పిన దానికి ఇంకా ఓకే అనుకున్నాము అంతే, వచ్చామన్నమాట. ఇక్కడ సడన్గా నేను వీడియో తీస్తుంటే వాళ్ళు టెన్షన్ పడ్డారనమాట. ఏంటి తను వీడియో తీస్తుంది, ఎందుకు తీస్తుంది అని చెప్పి త వాళ్ళు టెన్షన్ పడ్డారు. ఇంకా లేదు తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, తను అందుకోసం వీడియో తీసుకుంటుందిలేండి అని చెప్పి మా వారు వాళ్ళకి చెప్తూ ఉన్నారనమాట. ఇంకా అసలు నేను కార్లో నుంచి కూడా దిగలేదండి, దిగి ప్లేస్ చూపించాలి అనుకున్నాను. వాళ్ళు ఇంకా నేను వీడియో తీస్తుంటే భయపడుతున్నారు, ఎందుకు తీస్తుంది ఏంటి అది ఇది అని చెప్పి. అందుకని చెప్పి ఇంకా నేను కిందికి దిగలేదు, అసలు వీడియో అయితే తీయలేదన్నమాట. అలా మొత్తానికైతే ఇంకా ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లం అయితే సాల్వ్ చేసేసుకొని ఇంకా వస్తున్నాం. ప్రాబ్లం ఏం లేదు, చిన్నదే అనమాట. ఇంకా అది చూసేసుకొని రిటర్న్ అయితే అయిపోయాము, ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంటికి వచ్చేసరికి కూడా ఫోర్ అలా అయ్యింది టైము. ఇంకా రాగానే ఫస్ట్ అయితే నేను వెల్లుల్లి ఉండే అనమాట. త్రీ ఫోర్ డేస్ అయిపోయింది అప్పటికే తీ తీయకుండా అలాగే పెట్టాను. ఇంకా నేను వెళ్ళేటప్పుడు ఎండలో పెట్టిపోయాను అనమాట. ఇంకా రాగానే ఇక్కడ వెల్లుల్లి అయితే తీసాను, నైట్ వరకు అల్లం అయితే తీసాను అనమాట. ఆ రెండు కలిపి నైట్ అయితే గ్రైండ్ చేసేసాను. గ్రైండ్ చేసేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా మార్నింగ్ నుంచి నైట్ వరకు, నైట్కి ఇంకా చికెన్ బిర్యానీ ఉండే, అలాగే వెజ్ దమ్ బిర్యానీ ఉంది. ఇంకా నైట్ డిన్నర్ అయితే అదే చేసామన్నమాట. ఈ విధంగా మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే ఈ విధంగా జరిగిపోయింది. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye అండి అందరికీ.